హలో అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్పెషల్ ఏమీ కాదండి, వైట్ రైస్. ఇక్కడ అరేబియన్స్కి నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను. వైట్ రైసే కదా, పెద్ద స్పెషల్ ఏమి ఉంటుందని అనుకోవచ్చు, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని పెడుతున్నాను నేను. ముందుగా వచ్చేసి నేను నా రైస్కి సరిపడగా నేను గిన్నె తీసుకున్నాను అండి. అందులో వాటర్ కూడా తీసుకున్నాను నేను ఎసరికి. అయితే అందులో చెక్క, లవంగం, యాలకులు, బిర్యానీ ఆకు కూడా వేసుకొని రుచికి తగిన ఉప్పు వేసుకోవాలండి. రైస్లో ఉప్పు అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ వీళ్ళకి. ఇంకా వచ్చేసి 2 స్పూన్ల ఆయిల్ అండి, కుకింగ్ ఆయిల్ వేసుకొని ఎసరుని బాగా మరగనివ్వాలి. ఎసరు మరిగేలోపు నేనైతే 3 కప్పులు రైస్ తీసుకున్నానండి. రైస్ తీసుకొని శుభ్రంగా కడిగేసి ఒక అరగంట సేపు అయితే నేను నానబెట్టుకుంటున్నాను రైస్ని వాటర్లో. వచ్చేసి మన ఎసరు అయితే బాగా మరిగిపోయిందండి రైస్కి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ ఉంది కదండి, అది కొద్ది కొద్దిగా రైస్లో మొత్తం వేసేసుకోవాలండి. ఎసరు ఇలా మరగటం వల్ల ఏమవుతుందంటే, మనం బిర్యానీ సరుకులు వేసాం కదండి, ఫ్లేవర్ అంతా కూడా వాటర్లోకి దిగి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. వీళ్ళకి ఫ్లేవర్ ఇంపార్టెంట్ అండి. ఫ్లేవర్ కావాలి అని చెప్పి అనుకుంటారు వీళ్ళు. మనకులా ప్లెయిన్గా ఉన్నా ఎలా ఉన్నా తినాలి అని చెప్పేసి కాదు, వైట్ రైస్లో ఫ్లేవర్ ఉండాలని చెప్పేసి అనుకుంటారు వీళ్ళు. సో రైస్ వేసుకున్నాను కదండి, చూసారా చక్కగా 70% అయితే ఉడికింది. దీన్ని ఇంకొక 5 నిమిషాలు ఉడకబెట్టుకుంటే 100% ఉడికిపోతుంది. ఇప్పుడు మన రైస్ అయితే రెడీ అయిపోయిందండి. నేను వాటర్ తీసేస్తున్నాను రైస్లోంచి. నీళ్ళు తీసేసి నేను దమ్ వేసి ఒక 10 నిమిషాలు ఉంచుతానండి, అంతే. రైస్ అయితే రెడీ అయిపోయింది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం thank you for watching.